మహాదేవుడికి ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ సమయంలో శివుడికి ఇష్టమైన కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురావటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. శివుని ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. రుద్రాక్ష. శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది రుద్రాక్ష. శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో కొనుగోలు చేయటం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. శ్రావణంలో రుద్రాక్షను కొనుగోలు చేయటం కెరీర్లో పురోగతిని తెస్తుందని నమ్ముతారు. వీటిని మెడలో ధరించటం లేదా మంత్రాలు జపించేటప్పుడు మాలగా కూడా ఉపయోగించవచ్చు. శివలింగం. పరమేశ్వరుడిని లింగ రూపంలోనే కొలుస్తారు. శ్రావణ మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావటం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. ఇలా చేయటం వల్ల శివుని అనుగ్రహంతో కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. అయితే శివలింగం ఎత్తుగా ఉన్నది తీసుకోకూడదు. ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. ఇంటికి ఈశాన్య దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపచేస్తుంది. త్రిశూలం. శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది. పరమేశ్వరుని చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావటం కూడా మంచిది. మీకు ఈ మాసంలో మీ సామర్థ్యం ప్రకారం వెండి, రాగి, బంగారంతో తయారు చేయించిన త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయటం వల్ల సమస్యల నుంచి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. వెండి కంకణం. శ్రావణ మాసంలో వెండి కంకణం కొనటం చాలా శుభప్రదంగా చెప్తారు. ఇలా చేయటం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని, ఆ వ్యక్తికి ఉన్న బాధలు, కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. డమరుకం. దేవదేవుడైన మహాదేవుడికి డమరుకం చాలా ప్రియమైనది. త్రిశూలానికి ఈ డమరుకం ఉంటుంది. శ్రావణ మాసంలో డమరుకం కొనుగోలు చేయటం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల శివుడు సంతోషిస్తాడని, ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. శమి వృక్షం. శివుడి పూజలో శమి ఆకులను ఉంచటం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ శ్రావణ మాసంలో మీరు శమి మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో నాటటం వల్ల శివుడు సంతోషిస్తాడని నమ్ముతారు. శమి వృక్షాన్ని ఇంటికి తీసుకురావటం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.